అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇబ్రాహీం అలైహిస్సలాం పవిత్ర మక్కా పట్టణం గురించి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చేసిన ప్రార్థన అనగా దువాను అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్ గ్రంథంలో వివరించాడు. ఏదైతే హరమైన్ షరీఫైన్ మహత్యాలు దీని గురించి మనం ప్రారంభించామో, ఇందులో ఇబ్రాహీం అలైహిస్సలాం వారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాకముందే ఈ పట్టణంలో ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దువా చేశారు. ఆ దువా ఏంటి, దాంట్లో అల్లాహ్ తాలాతో ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏం కోరుకున్నారు అని మనం పరిశీలిస్తే సోదరులరా, ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వేడుకున్నటువంటి దువా గురించి ప్రస్తావిస్తూ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఇలా దువా చేశారు అని తెలపడం జరిగింది. ఏమన్నారు ఆయన? ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దువాలు అంటున్నారు, నా ప్రభు ఈ నగరాన్ని శాంతి భద్రతల నగరంగా చెయ్యి. ఇది మొదటి విషయం. ఈ నగరంలో శాంతి రావాలి, శాంతియుతమైన నగరంగా చేయని చెప్పి దువా చేశారు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. నన్ను నా సంతానాన్ని విగ్రహ పూజ నుంచి కాపాడు, షిర్కు నుండి, విగ్రహాల పూజ నుంచి కాపాడు అని ఇది రెండవ ప్రార్థన. నా ప్రభు అవి ఎంతోమందిని పెడదారి పట్టించాయి కనుక నన్ను అనుసరించిన వాడే నావాడు, కానీ ఎవరైనా నాకు అవిధేయత చూపితే నువ్వు అమితంగా క్షమించేవాడవు, కనికరించేవాడవు. మా ప్రభు నా సంతానంలో కొందరిని పంటలు పండని కటిక లోయలో నీ పవిత్ర గృహం వద్ద వసింపజేశాను. మా ప్రభు వారు నమాజు నెలకొల్పేందుకు ఇక్కడ వదిలిపెట్టాను కనుక ప్రజలలో కొందరి మనస్సులు వారి వైపు మొగ్గేలా చెయ్యి, వారికి తినటానికి పండ్లు ఫలాలను ప్రసాదించు, వారు కృతజ్ఞులుగా మెలిగేందుకు అని చెప్పేసి అలనాడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చేసిన దువా. ఈ ఆయతను మనం పరిశీలిస్తే 14వ సూర ఇబ్రాహీం ఆయత్ సంఖ్య 35 నుండి 37 వాక్యాల్లో ఈ ప్రస్తావన మనకి లభ్యమవుతుంది.
ఈ ఆయతులో అల్లాహ్ సుబ్హానాహు తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారు మక్కా నగరాన్ని శాంతి భద్రతల నగరంగా చేయమని ప్రార్థించారని తెలియపరిచాడు. దానికి కారణం ఏమిటంటే, శాంతి ఉన్నప్పుడే ప్రశాంతంగా అల్లాహ్ను ఆరాధించడం సాధ్యమవుతుంది. ఒకవేళ శాంతి లేకుండా ఎల్లప్పుడూ భయాందోళనలు, అరాచక పరిస్థితులు నెలకొని ఉంటే ఆరాధనలో ఏకాగ్రత లోపిస్తుంది. తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దువా చేస్తూ సెలవిచ్చింది ఏమిటి అంటే, సోదరులారా, ఆయన సంతానంలో కొందరిని వృక్ష జల వనరులు లేనటువంటి ఎడారిలో, ఆ యొక్క ఎడారి లోయలో వసింపజేశారు. తద్వారా వారు నమాజ్ నెలకొల్పవచ్చని. కనుక వల్ల ప్రజలలో కొందరి మనస్సులను వారి వైపుకు మొగ్గేలా చేయి. బహుశా ఈ దువా ఫలితమే కావచ్చు. దాదాపు ప్రతి ముస్లిం హృదయంలో కూడా ఈ పట్టణం గురించి, అంటే మక్కా గురించి ప్రేమ ఉంది. మరియు ప్రతి ముస్లిం మాటి మాటికి దీన్ని సందర్శించడానికి ఇష్టపడుతుంటాడు. మనం మక్కా నగరం ఒకసారి వెళ్ళామంటే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. మళ్ళీ వెళ్తే మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు సహీ బుఖారీ గ్రంథంలోని ఒక సుదీర్ఘ హదీసును వివరించటం ఉచితమనిపిస్తుంది. దానిలో ఇబ్రాహీం అలైహిస్సలాం తన సంతానంలో కొందరిని మక్కా ముకర్రమా ఎలా తెచ్చి వసింపజేశారు అన్న దానిని గురించి వివరంగా ఉల్లేఖించబడింది. ఇన్షాల్లా ఈ యొక్క సుదీర్ఘమైనటువంటి హదీస్ ఏంటో మనం ఇన్షాల్లా మరొక దర్శలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దీని యొక్క విషయాలు రాబోతున్నాయి. వచ్చే దర్శలో ఈ విషయం తెలుసుకుందాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానాహు తాలా చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ నీ ధర్మం ప్రకారం ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఈ పవిత్ర మక్కా పట్టణం ఏదైతే ఉందో దాన్ని సందర్శించే సౌభాగ్యాన్ని అల్లా తాలా మాకు మారు మారు ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.